ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం కారం పొడి చూపించబోతున్నానండి. అది ఎప్పుడు ఒకేలా కాకుండా కొత్తగా ట్రై చేద్దాము. ఇడ్లీలోకైనా, అట్లల్లోకైనా, పులిహోరలోకైనా చాలా చాలా బాగుంటుంది. ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. హెల్తీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. ముందు ఇప్పుడు చూపిస్తాను ప్రాసెస్, ఇంగ్రీడియంట్స్. ఇదిగోండి, పాన్ తీసుకొని స్టవ్ వెలిగించేసుకున్నాను. స్టవ్ వెలిగించుకొని ఇంకా దానిలో జీలకర్ర ముందుగా ఈ స్పూన్ తోటి వన్ స్పూన్ వేసుకుంటున్నాను. మీరు ఏ స్పూన్ అయినా తీసుకోండి. వన్ స్పూన్ అంతా జీలకర్ర ఫుల్గానే వేసుకోండి. ఫ్లేమ్ ఇంకా లోలోకి మార్చేసుకోండి. మార్చేసుకొని ఈ టైంలో నువ్వులు వేస్తున్నాను. నేను చేత్తో వేస్తున్నాను. మీరు క్వాంటిటీ కావాలంటే ఈ గుప్పెడతో ఒక కప్ అంతా తీసుకోండిలే, గుప్పెడు ఎందుకు కానీ ఏదైనా చిన్న కప్పుతోటి వన్ కప్పు లేకపోతే ఫిఫ్టీన్ గ్రామ్స్ తీసేసుకొని చక్కగా ఇలా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. కలుపుతూ దగ్గరే ఉండి కాస్త కలర్ మారితే సరిపోతుంది, మరీ ఎక్కువగా అవసరం లేదు. కలర్ మారితే సరిపోతుంది. చక్కగా ఫ్రై చేసేసుకొని అవి పక్కన పెట్టేసుకుందాము. ఇంకా దీనిలో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఎండుమిర్చి, ఎండు కొబ్బరి, కల్లుప్పు అన్నమాట. ఇంకా పుట్నాలు కూడా చూపిస్తాను, అవి కూడా ఇప్పుడు క్లియర్గా. ఇదిగోండి, పుట్నాలు ఒక ఫిఫ్టీన్ గ్రామ్స్, ఇవి కూడా సరిపోతాయి. ఫిఫ్టీన్ గ్రామ్స్ పుట్నాలు, ఎండు కొబ్బరి ఇది ఒక ట్వంటీ గ్రామ్స్ ఉంటుంది. అంటే ఒక చిప్ అంత తీసుకోండి, కొబ్బరి చిప్పు ఉంటుంది కదా, ఎండు కొబ్బరి ఒక చిప్ప సరిపోతుంది. ముందుగా వీటి రెండింటిని మిక్సీ పట్టేసుకొని పౌడర్ లాగా పక్కకు తీసి పెట్టేసుకుందాము. ఇంకా ఇదే మిక్సీ జార్లో ఎండుమిర్చి, ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకుందాము. దాంతోపాటు ఈ నువ్వులు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, నువ్వులు జీలకర్రను కూడా వేసుకొని దానిలోనే ఎండుమిర్చి ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వేసుకోండి, సరిపోతుంది. కరెక్ట్గా ఉంటుంది కారం. కారం ఎక్కువ తినే వాళ్ళైతే టూ హండ్రెడ్ వేసేసుకోవచ్చు, తక్కువ తినే వాళ్ళైతే హండ్రెడ్ గ్రామ్స్ వేసుకోండి. నాకైతే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ పట్టింది నేను చేసిన ఈ క్వాంటిటీకి, కరెక్ట్గా ఉంటుంది. ఉప్పు తగినంత వేసుకొని మిక్సీ పట్టేసుకొని ఇంకా రెండు రెండు మిక్స్ చేసుకొని దానిలో ఇది హాఫ్ పక్కకు తీసేసుకొని వెల్లుల్లి ఒక ఒక గర్భం అంతా వేసుకొని మిక్సీ పట్టుకుంటున్నాను. ఇది ఇంత ఉంటే నలగదు కాబట్టి హాఫ్ పక్కకు తీసేసుకొని ఒక గర్భం అంతా వెల్లుల్లి వేసుకొని చక్కగా మిక్సీ పట్టేసుకొని మొత్తం ఒకేసారి మిక్స్ చేసుకుంటే మన టేస్టీ టేస్టీ కారం పొడి రెడీ అయిపోయినట్టేనండి. నచ్చిందా? అయితే చేసుకోండి.